శుక్రవారం శ్రావణ మాసము మీరు సన్మానం ఎలా తీసుకోవాలి ఈ విషయాలు.
పైకి
అసలు సార్ చేతుల మీదుగా ఈరోజు సన్మానం తీసుకు.
Please sir, please give me big big hands please.
Right.
I wish you all the very best for your next promotion, Dhanush garu.
Thank you, thank you so much. ముందు ఫస్ట్ ఎంతను.
ఈ ఐడి ఎప్పుడు వేసుకోండి సార్. మార్కెట్లో బాగా కాల్స్ ఓపెన్ చేయండి, మంచి ఎర్నింగ్స్ తీసుకోండి. I hope on you much much sir. మీరు తప్పకుండా ఈ మంత్ కంప్లీట్ అయిపోయే లోపలే మీరు లంక
ఖచ్చితంగా డిన్నర్ తీసుకొని బయలుదేరాలని చెప్పేసి కోరుతున్నాను. సార్ చెప్పిన విషయాలు మీకు ఒకసారి నైట్ ఫ్రీ టైంలో కొన్ని నోట్ చేసుకొని రేపటి నుంచి దాన్ని కార్యాచరణలోకి తీసుకెళ్తారని మరీ మరీ తెలుపుకుంటున్నాను. Thank you, thank you so much. వెళ్ళి కస్టమర్ దగ్గరికి 3 సార్లు తిరిగాం. అట్లా ఒక ముగ్గురు కస్టమర్లకి దగ్గరికి తిరిగితే జస్ట్ నిన్న నైట్ 12 గంటల లోపల ఒక్క మంత్లో ఆయన ఎల్పి కంప్లీట్ చేశారు. దాంతోపాటు మీ కాంటెస్ట్ గురించి కూడా మేము మీతో మన గ్రూప్ ఒకటి క్రియేట్ చేసి కాంటెస్ట్ గురించి కూడా ప్రతిరోజు మీకు ఇన్ఫార్మ్ చేస్తున్నాం. ఇందాక సార్ చెప్పినట్ల మనం ఎప్పుడైతే ఇప్పుడు మీరు చేరి దాదాపు 4-5 నెలలు అయింది, కానీ ఇన్కమ్ అయితే పెద్దగా తీసుకోలేదు. కానీ ఇంతవరకు మనకి ఇన్కమ్ రాలేదని మనం బాధపడాల్సిన పని లేదు. ఖచ్చితంగా మనం విత్తనం వేస్తేనే కాయలు రావు. మనము ఇప్పుడు మనం కష్టపడిన ఈ 4-5 నెలలకి ఖచ్చితంగా మనం జరగబోయే రోజుల్లో మనకి TATA ఉన్న బ్రాండ్లో మన TATA కంపెనీ ఇస్తున్నటువంటి పాలసీలు కస్టమర్లకి మనం చెప్పినప్పుడు ఎవరు కానీ ఇంతవరకు రిజెక్ట్ చేయలేదు. మన పాలసీలు ప్రతి ఒక్కరికి 100% నచ్చాయి. కాకపోతే వాళ్ళైతే కొంత టైం తీసుకుంటున్నారు, కొద్దిగా ఫైనాన్షియల్గా మేము అడ్జస్ట్ చేసుకొని 100% చేస్తామన్నారు. కొంతమంది స్వచ్ఛందంగా వాళ్ళే కాల్ చేసి, సార్ మా దగ్గర ఇంత ఫైనాన్షియల్గా అడ్జస్ట్ అవుతుంది, మాకు ఏమైనా పాలసీ చేయగలరా అంటే కూడా మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం పాలసీలు చేసాం. ఇంకొక ఎగ్జాంపుల్ చెప్పాలి సార్, మనకు పెద్ద సార్ కూడా మనకు దాదాపు 3 మంత్స్ నుంచి ఎన్ఎల్ఏగా ఉన్నారు. ఆ ఫలానా వ్యక్తి మాకు తెలుసులేండి, పర్లేదనే నమ్మకం జనాల్లో ఉంది కాబట్టి ఆ నమ్మకాన్ని మీతో పాటు వచ్చి మేము వాళ్ళకి షేర్ చేసి వాళ్ళకి కావాల్సిన పాలసీలు అయితే ఏదైతే ఉందో చెప్పి మిమ్మల్ని ముందు తీసుకుపోవడానికి 24/7 మీతో పనిచేయడానికి మేము రెడీగా ఉన్నామని చెప్పి ఈ సభా సందర్భంగా తెలుపుకుంటున్నాం.
దయచేసి నా ఒక చిన్న విన్నపం, మనకి చాలా మంచి అవకాశం సార్ వచ్చి ఈరోజు ఇక్కడ చెప్పడం. దాదాపుగా ప్రతి నెల మనకు ప్రతి వారం కర్నూలుకి మనల్ని ఇన్వైట్ చేస్తున్నారు. మనకి కొన్ని అనివార్య కారణాల వల్ల పోలేకున్నాము. ఈ అవకాశం మనం పోగొట్టుకోకూడదు. కాబట్టి నేను చెప్పే ఒక చిన్న రిక్వెస్ట్ ఏమంటే, ఒక 10 నిమిషాల పాటు సెల్ సైలెంట్లో పెట్టుకోవడము, ఫ్లైట్ మోడ్ పెట్టుకోవడము చేస్తే ఇప్పుడు సార్ చెప్పే విషయాలు మనకి లైఫ్ లాంగ్ గుర్తుండిపోతాయి. దయచేసి ఇది మనకు చాలా అవకాశం కాబట్టి వీలైనంత వరకు మొబైల్స్ కొంచెం పక్కన
మాట్లాడేవాళ్ళు. వీలైతే మన పేరెంట్స్ వచ్చినప్పుడు మీ వాడు అవి తెచ్చుకోవట్లేదు, ఇవి తెచ్చుకోవట్లేదు, లేకపోతే ఎలా అవుతుందండి అని చెప్పి చెప్పేవాళ్ళు. అంటే ఇవన్నీ కూడా ఒక విద్యార్థి అనేటువంటి పర్సన్కి ఏంటి అంటే ఇంపార్టెంట్ థింగ్స్. అవి ఎప్పుడు ఎలా ఏది ఉపయోగపడుతుందో తెలియదు. బలపం ఎప్పుడు ఉపయోగపడుతుందో తెలియదు, పెన్సిల్ ఎప్పుడు ఉపయోగపడుతుందో తెలియదు. ఏంటి సార్ మీరు ఏదో డిఫరెంట్గా పోతున్నారు సార్ అనుకోమాకండి, ఇక్కడ నుంచే స్టార్ట్ అవుతుంది సార్. మన పాస్ట్ ఎక్స్పీరియన్స్ ఏదైతే ఉందో అది మనకు ప్రజెంట్కి మనకు ఉపయోగపడుతుంది. రైట్, చెప్తూ ఉంటారు కొంతమంది చరిత్ర అంటే ఏంటి అని చెప్తూ ఉంటారు. ఏమంటారు? గతాన్ని నెమరు వేసుకొని వర్తమానంలో అన్వయించుకొని భవిష్యత్తుకు పునాది వేయడమే, సింపుల్. సో ఇప్పుడు మన పాస్ట్ ఏంటి, ఎక్కడి నుంచి మనం స్టార్ట్ చేసినాం విద్యను, ఇది కూడా విద్యనండి. మనం చేసే వర్క్ కూడా విద్యనే, ఇది స్కిల్తో కూడుకొని ఉన్నది. దాన్ని మనం చిన్నగా నెమరేసుకుంటూ వస్తే ఇక్కడ మనం కనెక్ట్ అవుతాం, రైట్? అంటే ఒక బుక్ కావచ్చు, టెక్స్ట్ బుక్ కావచ్చు, 6 సబ్జెక్టుల బుక్స్, 5 సబ్జెక్ట్స్ బుక్స్ ఏదైతే ఉన్నాయో అన్నీ పెట్టుకొని పోయేవాళ్ళం, మూత మూసుకొని పోయేవాళ్ళం. ఎందుకు? అది ఎప్పుడు ఏ టైంకి మనకు ఉపయోగపడుతుందో తెలియదు. పొరపాటున సబ్జెక్ట్ టీచర్ వచ్చి లేదు అంటే మనకి పనిష్మెంట్ ఇచ్చేవాళ్ళు. సో ఆ పనిష్మెంట్ ఎందుకు ఇచ్చేవాళ్ళు? మన కోసం ఇచ్చేవాళ్ళు, రైట్ సార్? ఇప్పుడు మన దగ్గరకు వస్తున్నారు. మనం ఏం చేస్తున్నామంటే సింపుల్గా కొన్ని కొన్ని సందర్భాల్లో బండ్లు ఓడలు కావచ్చు, ఓడలు బండ్లు కావచ్చు. ఇవి విషయాలు మనకు తెలిసి ఉండాలా, ఈ విషయాలు మన బ్యాగ్లో ఉండాలా. ఇక్కడ దాదాపు అంటే 50 to 60, 80% తెలుసు ఇవన్నీ. సత్యం నాగేంద్ర తెలుసు, వాళ్ళు వీళ్ళు తెలుసు, మనం వింటున్నాం. I mean మనం ఎడ్యుకేటెడ్ పీపుల్ కాబట్టి. కానీ ఇంకా కొంచెంమంది లోపలికి పోతే కొంతమంది ఎడ్యుకేటెడ్స్ కూడా ఏమంటే వాళ్ళ ప్రపంచమే ఉంటుంది, కానీ సోషల్ I mean సమాజం గురించి పెద్ద పట్టించుకోరు, వాళ్ళకి తెలియదు. వాళ్ళకి ఇవన్నీ కనుక మనం చెప్పినామనుకో ఒక ఆలోచన వస్తుంది. ఆలోచన ఎప్పుడైతే వచ్చిందో తప్పకుండా ఆచరణలో పెట్టడానికి ఒక మార్గం, ఒక వే అనేది దొరుకుతుంది. అర్థమైందా సార్?
Thank you.